అమరావతికి సంబంధించి అనౌన్స్ చేశారు దీంతో పాటు పోలవరం ప్రాజెక్ట్ అనౌన్స్ థౌసండ్ క్రోర్స్ గవర్నమెంట్ గ్రాంట్ ఇస్తుందా లేదా లోన్ రూపంలో ఇస్తుందా ఒకటి పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించి అనౌన్స్ చేసినా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి సపోర్ట్ ఇస్తామని చెప్పారు ఎంత మొత్తంలో అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం ముందుగా పోలవరం గురించి మాట్లాడితే దానికి ఒక పోలవరం నేషనల్ ప్రాజెక్ట్స్ సో అది కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది మోస్ట్ నేషనల్ ప్రాజెక్ట్స్ నేషనల్ ప్రాజెక్ట్ అని చెప్పినప్పటికీ అది సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది నేషనల్ ప్రాజెక్ట్ని అది రెండు వేల పద పద్నాలుగులో మనం ఒప్పుకున్నాం ఆ కండిషన్కి దాని ప్రకారం రీహాబిలిటేషన్ ఎంత ఎంతవరకు కట్టుబాటు ఉంటుంది ఎంతవరకు గ్రామంలో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి తరలించినప్పటికీ వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఎంత ఉంటుంది రిలీఫ్ రీహాబిలిటేషన్ టూ థౌసండ్ థర్టీన్ యాక్ట్ కింద ఇవన్నీ డీటెయిల్స్ అప్పటికే ఒక లెవెల్ క ఒప్పుకున్నాక క్యాబినెట్ నుంచి అప్రూవల్ తీసుకున్నారు అప్రూవల్ ఒక ఎత్తు వరకు పోలవరం డ్యామ్ బిల్డ్ చేయడానికి దాని తర్వాత కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టినప్పటికీ మెల్లమెల్లగా ఒక హైట్ వరకు వచ్చి దాని తర్వాత కింద ఉన్నటువంటి గ్రామాలకి ఇచ్చాం కానీ పైన ఉన్నటువంటి గ్రామానికి ఇవ్వలేదు ఇట్లాగా కొత్త కొత్త ఇష్యూస్ రావడం మొదలైంది సో నేను మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే ఇప్పుడు వరకే ఒప్పుకున్న అన్ని కండిషన్స్కి గవర్నమెంట్ ఎంతవరకు డబ్బు ఇవ్వాలో అది ఇస్తాం ఇప్పటికీ ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ కూడా కొంచెం వచ్చి ఉన్నాయి నేను ఆ వివరంలో వెళ్ళలే కానీ అది ఒక నేషనల్ ప్రాజెక్ట్ మేము ఒప్పుకున్నాం సెంట్రల్ గవర్నమెంట్ అది తన తనకంటూ ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ అని ఒప్పుకుంది సో అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అంత మేము చేయాల్సిందే తర్వాత అది గ్రాంటా లేదు సెంట్రల్ గవర్నమెంట్ మల్టీ నేషనల్ బ్యాంక్ నుంచి తీసుకొస్తున్నారు ఏంటి అని అంటే నేషనల్ ప్రాజెక్ట్ అన్నప్పటికీ ఖర్చు మాది కదా సో గ్రాంటా అని అడగడానికి అక్కడ ఆస్కారం లేదు ఒక నిమిషం నా పోలవరం గురించి మొదలు పెట్టాను కదండి సో పోలవరం గురించి మాట్లాడుతున్నప్పుడు కేబినెట్ ద్వారా ఎంత అప్రూవల్ అయిందో దాని మేరకు వరకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి ఇస్తూ వచ్చాం ఇన్ఫాక్ట్ ఫస్ట్ టైం కేబినెట్ అప్రూవల్ చేసిన అంత అమౌంట్లో అన్ని కూడా క్లియర్ అయిపోయింది ఎగ్జాక్ట్ అమౌంట్ నేను ఇప్పుడు చెప్పట్లేదు కానీ అన్ని క్లియర్ అయిపోయింది ఏదో కొంచెం ఇటు అటుగా మిగిలి ఉంటుంది కానీ ఇప్పటి నుంచి అది ఎంత హైట్కి ఒప్పుకున్నారో అంత హైట్కి వెళ్ళడానికి ఎందుకంటే ఒక రెండు మూడు సంవత్సరమో అందుకు ముందో ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ నేను మాట్లాడలే మొత్తానికి దాంట్లో ఉన్నటువంటి ఇబ్బంది దాటుకొని ఇవాళ అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అది మేము వాళ్ళతోటి కలిసి మాట్లాడి దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తాం అనేదే మా స్టేట్మెంట్ కరెక్ట్ రెండో ప్రశ్న ఏంటంటే ఫిఫ్టీన్ థౌసండ్ అమరావతి క్యాపిటల్ టు అమరావతి క్యాపిటల్ కన్స్ట్రక్షన్ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి క్యాపిటల్ స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్ కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది సో క్యాపిటల్ సిటీ అమరావతి బిల్డప్ చేయడానికి మేము డెఫినెట్ గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తాం ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా పది సంవత్సరం వెళ్ళిపోయాయి ఆంధ్రప్రదేశ్కు ఒక క్యాపిటల్ ఉండాలి భారతదేశంలో ఒక రాజ్యం ఉందని అంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర అది యాక్ట్ ప్రకారం ఈ పార్టీకి క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే నేను ఎవరు చేస్తారు ఎవరు చేయలేదు అనే విషయం వెళ్ళలే ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం पूरी तरह कट पड़ी हुई 211 मैम द सेवरल डिसीजन ऑन कस्टम ड्यूटीज इन द बजट बट द स्टील कंपनीज हैव अप्रोच्ड गवर्नमेंट इन ऑर्डर टू इंक्रीज कस्टम ड्यूटीज ऑन देयर फिनिश प्रोडक्ट्स टू डिसकरेज इंपोर्ट ऑफ वेरियस प्रोडक्ट्स स्पेशली फ्रॉम चाइना एंड वियतनाम सो व्हाट द गवर्नमेंट हैज डिसाइडेड टू इग्नोर दिस डिसीजन I'll have uh, Sanjay talk about it, but the steel industry came and met me almost three, four days before the budget presentation, a week before. But of course, they've been saying for a very long time. But uh, Sanjay, you want to get? Remember, no, we details? have taken a number of measures. Uh, steel, you see, uh, is a very, very important sector uh, because it is a primary metal which is used uh, by everyone. So one has to take a very balanced view over there.